సముద్రమట్టం నుంచి దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు. ఎటు చూసినా దట్టంగా పరుచుకున్న మంచు, ఎముకలు కొరికే చలి, ప్రచండ వేగంతో వీచే అతిశీతల గాలులు, నిరంతరం పొంచి ఉండే ప్రాణాపాయం. ఇవి ప్రపంచంలోకెల్లా అత్యంత ఎత్తైన పర్వత శిఖరం మౌంట్ ఎవరెస్ట్ను చేరుకోవాలంటే పర్వతారోహకులకు ఎదురయ్యే సవాళ్లు. అయితేనేం పర్వతారోహకులు వెనక్కి తగ్గట్లేదు. కాస్త అనుకూల వాతావరణం లభించగానే ఎవరెస్ట్ను అధిరోహించేందుకు పోటెత్తుతున్నారు. దీంతో అక్కడ విపరీతమైన రద్దీ ఏర్పడింది. అందుకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది. రాజన్ ద్వివేది అనే పర్వతారోహకుడు మే పంతొమ్మిది ఉదయం ఆరు గంటలకు విజయవంతంగా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాడు. మే ఇరవైన తిరిగి కిందకి దిగే క్రమంలో సుమారు ఐదు వందల మంది పర్వతారోహకులు తనకు ఎదురుగా రావడాన్ని వీడియోలో చిత్రీకరించి తన ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేశాడు. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడం అంటే జోక్ కాదు, ఇది ఎంతో కష్టతరమైన విషయం అని అందులో పేర్కొన్నాడు. తనకు దారిలో కనిపించిన వారిలో రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది మాత్రమే ఎవరెస్ట్ను అధిరోహించగలరని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై మూడులో మొదలైన ఎవరెస్ట్ పర్వతారోహణ నుంచి ఇప్పటి వరకు సుమారు ఏడు వేల మంది మాత్రమే శిఖరంపైకి చేరుకున్నారని వివరించాడు. రద్దీ వల్ల తనకు కిందకి దిగటం ఓ పీడకలలా అనిపించిందని, కిందకు దిగే క్రమంలో నీరసించిపోయానని చెప్పాడు. పర్వతారోహకులంతా తాళ్ల సాయంతో ఎక్కేందుకు ఒకే వరుసలో వస్తుండటం ఆ వీడియోలో కనిపించింది. ఈ వీడియోని ఇప్పటికే ముప్పై లక్షల మందికి పైగా వీక్షించారు. పద్దెనిమిది వేల మంది లైక్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. మరోవైపు రాజన్ ద్వివేది బృందంతో కలిసి ఎవరెస్ట్ను అధిరోహించిన డానియల్ పాటర్సన్ అనే ముప్పై తొమ్మిదేళ్ల బ్రిటన్ పర్వతారోహకుడితో పాటు నేపాలీ షెర్పా పాస్టెంజీ తిరుగు క్రమంలో ప్రమాదానికి గురయ్యారు. గత మంగళవారం వారు కిందకి దిగుతుండగా భారీ మంచు వారిపై పడింది. దీంతో వారు ఒక్కసారిగా జారి అగాధంలోకి పడిపోయారు. వారి జాడ తెలియరాలేదని బీసీసీ వార్తా సంస్థ తెలిపింది. క్యాన్సర్తో మరణించిన ఓ జిమ్ సభ్యుడి కుటుంబాన్ని ఆదుకునేందుకు విరాళాల కోసం పాటర్సన్ ఎవరెస్ట్ ఎక్కాడు.